Hi shalom, this is Srikanth Nakirekanti from Timna Park. నేను ప్రస్తుతానికి ఇజ్రాయెల్లో, సౌత్ ఇజ్రాయెల్లో తిమ్నా అనేటువంటి ప్లేస్లో ఉన్నాను. ఇక్కడ ఆర్క్ ఆఫ్ the covenant, అదేవిధంగా ఇక్కడ టాబర్నాకిల్ని వీళ్ళు టాబర్నాకిల్ రిప్లికాని ఎస్టాబ్లిష్ చేసినారు. ఆ యొక్క టాబర్నాకిల్ రిప్లికాను, ప్రత్యక్ష గుడారం యొక్క రిప్లికాను ఎలాగ ఉండేదో అలాగనే ఎగ్జాక్ట్గా ఎస్టాబ్లిష్ చేసినారు, కట్టినారు. ఇప్పుడు నేను దాని యొక్క ఆవరణంలో ఉన్నాను. నా వెనుక ఉన్నటువంటి పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, అదేవిధంగా ఆల్టర్, అదేవిధంగా ఆర్క్ ఆఫ్ the covenant, దాని లోపల ఏముంటుంది, ఎలాగా ఉంటుంది, గోల్డ్ పూతతో ఎలాగా ఉన్నవి, ఆ చెరోబిమ్స్, అవన్నీ కూడా నేను చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా మీనింగ్ఫుల్ ప్లేస్, అవన్నీ కూడా నేను చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి బలిపీఠాన్ని చూస్తున్నారు. దేవుడు ఇజ్రాయేలీల మధ్యన నివసించడానికి, వారిలోన నివసించడానికి నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనంలో, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను అంటాడు. నేను నీకు కనపరచు విధముగా మందిరము యొక్క రూపమును, దాని ఉపకరణములన్నింటి రూపమును నిర్మింపవలెను. అంటే దేవుడు మోషేకు కనపరుస్తాడు ఈ పోలిక. ఇప్పుడు 3500 సంవత్సరాల క్రితము, అంటే యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మరణించి తిరిగి లేవక మునుపు, అంటే ఇంకను ఒక 1500 సంవత్సరాల క్రితము ఈ యొక్క పోలికను, ఈ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు ఎస్టాబ్లిష్ చేయమని దేవుడు మోషేకి చెప్తాడు. ఎందుకు చెప్పినాడు అంటే, హీబ్రూలో ఒక మాట ఉంటుంది. ఏమంటాడంటే, బత్తోఖ, నేను వారిలోన నివసించడానికి, బత్తోఖ అంటే వారి మధ్యలో కాదు, నేను వారిలోన నివసించడానికి నాకు ఒక స్థలాన్ని ఏర్పాటు చేయమని దేవుడు కోరుకున్నటువంటి స్థలము. అంటే ఈ భూమి ఆకాశములు నిర్మించిన మహాదేవుడు ఇజ్రాయిల్ల మధ్యన, వారి మధ్యన నివసించాలనుకున్నాడు. అయితే వారి మధ్యలో నివసించాలనుకున్నప్పుడు వారిలోన ఏ పాపము కూడా ఉండకూడదు. కాబట్టి వారు ఒకవేళ ఏదన్నా పాపము చేస్తే ఆ పాపము పోగొట్టడం నిమిత్తము ఆ ప్రాంతంలో ఒక బలిపీఠాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసినాడు. సో ఈ ప్రాంతంలో మీరు చూస్తున్నటువంటి ప్రాంతం ఇది బలిపీఠము. ఇజ్రాయెల్ ఎవరన్నా తప్పు చేస్తే, పాపం చేస్తే వారికి బదులుగా ఒక పశువును తీసుకువచ్చి ఆ ప్రాంతంలో బలి అర్పించేవారు. ఈ ప్రాంతంలో ఎవరు ఎంటర్ అయ్యేవాళ్ళు? ఒక లేవీయులకు మాత్రమే అవకాశం ఉండేది. ఈ ప్రాంతంలో పూర్తిగా 8580 మంది లేవీయులు పనిచేసేది. మీరు అనుకుంటారు ఈ ప్రాంతం చాలా చిన్న ప్రాంతం అని, కానీ ఈ ప్రాంతం చాలా చిన్న ప్రాంతమైనా కానీ చాలా బిజియెస్ట్ ప్లేస్. ఎందుకంటే బయట ఒక 30 లక్షల మంది బ్రతుకుతూ ఉండేది. ఈ 30 లక్షల మంది వాళ్ళు చేసినటువంటి పాపాలను వీళ్ళు ఈ ప్రాంతంలోనికి వాళ్ళు తీసుకొచ్చినటువంటి మేకలను, పశువులను, ఎడ్లను ఈ ప్రాంతంలో బలి ఇచ్చేది. బలి ఇచ్చినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో రక్తానికి సంబంధించినటువంటి ప్రాంతము, రక్తము పారలయ్యేది. అలాంటప్పుడు ఎంతమంది పని చేయాలి? అందుకని చాలామంది లేవీలు 8,580 మంది లేవీయులు ఈ ప్రాంతంలో పనిచేసేదన్నమాట. చాలా బిజియెస్ట్ ప్లేస్. కానీ దీంట్లో ఒక యాజకుడు ఉండుండేది, ప్రధాన యాజకుడు ఉంటుండేది. వాళ్ళు పరిశుద్ధ స్థలంలోనికి, అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తుండేది. అయితే ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి మాత్రమే యోమ్ కిప్పూర్ రోజున అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి తన పాపాల నిమిత్తము, ఇజ్రాయేలీల పాపాల నిమిత్తము కరుణాపీఠం మీద రక్త ప్రోక్షణ చేసేదన్నమాట. రక్తాన్ని చిలకరించే కరుణాపీఠం మీద ఆ రక్తాన్ని చిలకరించడం ద్వారా ఆ పాపాలన్నింటినీ కూడా, ఇజ్రాయేలీల పాపాలను ఆ యొక్క రక్తము కప్పివేసేదన్నమాట. దీంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా 3500 సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి యొక్క బలికి సాదృశ్యంగా ఉన్నది. అదేవిధంగా ఒక ప్రవచనాత్మక రూపంలో ఆ దేవాతి దేవుడు మాట్లాడినట్టుగా మనం చూడవచ్చు. అయితే ఈ ప్రత్యక్ష గుడారము నిజంగా ప్రతిదీ కూడా యేసు ప్రభుకి సాదృశ్యంగానే ఉన్నది. ఆయన కరుణకు లేకపోతే ఆయన బలిదానానికి ప్రతిదీ కూడా యేసు ప్రభుకి, రాబోయేటువంటి యేసు ప్రభుకి సాదృశ్యంగా ఉన్నది. ఈరోజు మనము ఎందుకు ఇజ్రాయెల్ గురించి, లేకపోతే ఈ పండగలను గురించి, లేకపోతే ఈ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని గురించి మనం తెలుసుకోవాలి అంటే, స్టడీ చేయాలంటే, మనం ఎప్పుడైతే వీటిని స్టడీ చేస్తామో మనము యేసు ప్రభుని గురించి ఇంకనూ చాలా లోతుగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా యేసు ప్రభును ప్రత్యక్షపరచబడింది. దీంట్లో ఉన్నటువంటి గుడారము కానివ్వండి, లేకపోతే పరిశుద్ధ స్థలము కానివ్వండి, అతి పరిశుద్ధ స్థలంలో ప్రతి దాంట్లో కూడా యేసు ప్రభు రివీల్ చేయబడినాడు అనమాట. అయితే ఈ ప్రత్యక్ష గుడారము సుమారుగా 600 సంవత్సరాలకు పైగా స్టాండ్ అయి ఉన్నది. అంటే 647 సంవత్సరాలు ప్రత్యక్ష గుడారము స్టాండ్ అయి ఉన్నది. ఇప్పుడు నేనున్నటువంటి స్థలము పరిశుద్ధ స్థలము. అయితే 647 సంవత్సరాలు స్టాండ్ అయి ఉన్నది. ఇది బంగారు రేకులతో, పూతతో చేయబడినటువంటి భాగంగా మనం చూడవచ్చు. ఈ ప్రాంతము అంతా కూడా ఒక మిస్టీరియస్ ప్లేస్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలోనికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మనము ఇది ఒక మాదిరిగా ఉన్నది కాబట్టి లోపలికి వెళ్ళిపోయినాం. ఆ రోజుల్లో ఎవరు పడితే వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. అంటే దీపవృక్షము ఎలాగ ఉంటుందో ఇజ్రాయెల్లో అక్కడ ఉన్నటువంటి 30 లక్షల మందికి తెలియదు. లేకపోతే ధూపవేదిక, మీరు చూస్తున్నటువంటిది దీపవృక్షము, ధూపవేదిక, రొట్టెల బల్ల, ఇవన్నీ ఎలాగ ఉంటాయో వాళ్ళకు తెలియదు. ఎందుకంటే ఈ లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. ఒక ప్రధాన యాజకుడు, యాజకుడు మాత్రమే వచ్చేవాడు. అయితే వచ్చి అతను ఇలాగ రక్తాన్ని చిలకరించే వాళ్ళు. ఆ ప్రధాన యాజకుడు కూడా చాలా గొప్ప నీలిమి రంగుతో ఉన్నటువంటి వస్త్రాలను, రత్నాలను ధరించేది. ఎందుకంటే ఇవన్నీ కూడా యేసు ప్రభుకి సాదృశ్యంగా, సంఘానికి సాదృశ్యంగా, ఈ ప్రాంతము కొత్త నిబంధనకు సాదృశ్యంగా ఉన్నటువంటి అంశాలు అన్నమాట. దీంట్లో ఉన్నటువంటి వస్తువులు. ఇప్పుడు దీపవృక్షము, ఈ ప్రాంతంలో ఈ దీపవృక్షము చేత వెలుగు వచ్చేదన్నమాట. అయితే ఈ వెలుగు బంగారం పైన పడడం చేత, ఆ బంగారు రేకుల పైన పడడం చేత ఈ ప్రాంతం అంతా కూడా ఒక గ్లోరియస్గా, ఒక వెలుగుతో కూడినట్టుగా, మహా వెలుగుతో కూడినట్టుగా, ధూపవేదిక ఒక గ్లోరీ, అదేవిధంగా ఒక పొగతో కూడినటువంటి ప్రాంతంగా ఉంటుండేది. అయితే ఈ ప్రాంతం చుట్టూ ఇజ్రాయేలీలు ఆ ప్రాంతాలందరికీ కూడా ఒక భక్తిని, ఒక ప్రేమను, ఒక భయానికి సాదృశ్యంగా ఉన్నటువంటి అతి ప్రత్యేకమైనటువంటి ప్రాంతము. ఇలాంటి ప్రాంతము ప్రపంచంలో ఇంకేది లేదు. ఎందుకంటే ఆ దేవాతి దేవుడే స్వయంగా వచ్చి ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రాంతం. అయితే ఈ యొక్క ప్రత్యక్ష గుడారం గురించి బైబిల్లో 10 అధ్యాయాలు దేవుడు రాసిపెట్టి ఉంచినాడు. ఇంకా మొదటి దేవాలయం గురించి అయితే 2 అధ్యాయాలు, కానీ దీని గురించి 10 అధ్యాయాలు రాసిపెట్టి ఉంచినాడు. ఈ ప్రాంతం మాత్రము కూల్చగొట్టబడలేదు. ఈ ప్రాంతము కూల్చబడలేదు. మొదటి దేవాలయం కూల్చబడింది, రెండవ దేవాలయం కూల్చబడింది, కానీ ఈ ప్రాంతం కూల్చబడలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మందసము, నిబంధన మందసము, సాక్షి మందసము. ఈ ప్రాంతం పైన మీరు కేరూబులను చూడవచ్చు, మహిమ కలిగిన కేరూబులను, కరుణ పీఠాన్ని చూడవచ్చు. అయితే ఈ ప్రాంతము లోపల ఏముంటదంటే ఆజ్ఞలతో కూడినటువంటి రాతి పలకలు ఉంటవి. అదేవిధంగా మన్నా ఉంటుంది, అహరోను చిగురించిన అహరోను కర్ర ఉంటుంది. మీరు చూడవచ్చు. ఈ విధంగానే ఎగ్జాక్ట్గా మందసము లోపల ఉంటుండేదన్నమాట. ఇవన్నీ కూడా మందసము లోపల ఉంటుండేది. దీనికి కూడా యాక్సెస్ ఎవరికి ఉంటుండేది? ప్రధాన యాజకుడికి సంవత్సరానికి ఒకసారే వస్తుండేది ఈ లోపలికి. ఒకసారి అతి భక్తితో వచ్చి తన పాపాల నిమిత్తము, ఇజ్రాయేలీల పాపాల నిమిత్తము ఈ కరుణాపీఠం అంటారు దీన్ని. ఈ కరుణాపీఠం పైన రక్తాన్ని చిలకరించేది. రక్తాన్ని చిలకరించిన తర్వాత తిరిగి బయటికి వెళ్తుండేది. అయితే ఇప్పుడు ఈ రోజున మనకు ఈ యొక్క అవసరము లేదు. ఎందుకు అవసరము లేదు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు ప్రతి సంవత్సరము ఆవుల రక్తము, మేకల రక్తము, ఎడ్ల రక్తము ఇలాగ చిందించిన అవసరము లేకుండా మన అందరి కొరకు కూడా, ఇజ్రాయిల్ల కొరకు, ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు ఆయన ఒకే ఒకసారి ఆయన బలిదానం అయిపోయినాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తన రక్తాన్ని చిందించినారు. ఈ యొక్క ప్రత్యక్ష గుడారం ద్వారా మనము ఏమి నేర్చుకుంటున్నామంటే దేవుని యొక్క గొప్ప ప్రేమను మనం చూడవచ్చు. ఆ భూమి ఆకాశములు సృష్టించిన ఆ మహాదేవుడు ఇజ్రాయేలీల మధ్యన ఉండాలనుకున్నాడు, వారి మధ్యన జీవించాలనుకున్నాడు, వారితో ఒక సహవాసాన్ని నిర్మించాలనుకున్నాడు. ఈ కాన్సెప్ట్లో దేవునికి ప్రజలకు ఉన్నటువంటి లోతైనటువంటి ప్రేమను చూపించేటువంటిదే ఈ యొక్క ప్రత్యక్ష గుడారము. దేవుడు వీరిని ప్రతిష్ట జనాంగముగా పిలిచి వారు తప్పులు చేస్తున్నా కానీ వారి మధ్యన సుమారుగా 647 సంవత్సరాలు ఈ ప్రత్యక్ష గుడారంలో, తను కోరుకున్నటువంటి ప్రత్యక్ష గుడారంలో వాళ్ళతో మాట్లాడుతూ, కేరూబుల మధ్యలో నుంచి వాళ్ళతో మాట్లాడుతూ, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తూ, మన్నాను వాళ్ళకు ఇస్తూ, వాళ్ళకు ఏ హాని కలగకుండా దేవుడు వారి మధ్యన నివసించినటువంటి ప్రాంతమే ఈ యొక్క ప్రత్యక్ష గుడారము.
Thank you so much for watching. May God bless you all.